ఈరోజు ప్రపంచంలోని ఒక పవిత్రమైనటువంటి పర్వదినం బక్రీద్ పండుగ నేపథ్యంలో ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులు సోదరీమణులు ఆ కుటుంబాలకి మేలు కలగాలని, మంచి జరగాలని అన్ని మతాల వాళ్ళు మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ప్రేమిస్తారు, వాళ్ళందరినీ కూడా ఆరాధిస్తారు. ఇటువంటి పర్వదినంలో బక్రీదు ఉదయం బారాషాహీ దర్గా దగ్గర ఆ ప్రేయర్స్లో పాల్గొన్నాం. కొద్దిగా ఆలస్యమైనప్పటికీ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు నారాయణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, మేము, శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అబ్దుల్ అజీజ్ గారు అందరం కలిసి పాల్గొనడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈరోజు అందరినీ తన కుటుంబ సభ్యుల్లాగానే ఆదరించి ఇక్కడికి ఆహ్వానించి తన ఇంటికి ఈ బక్రీద్ పండుగని మాతోటి మీరు కూడా కలిసి చేసుకోవాలి, మీరు రావాలి మా కుటుంబంలో ఒకరుగా అని చెప్పి వారు ఆహ్వానించిన మీదట నూతనంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, మంత్రులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా మన అజీజ్ గారి యొక్క ప్రేమ తెలిసిన వాళ్ళు, అభిమానించే వాళ్ళు, ఆయన ఆత్మీయతని ఎక్కువగా తెలిసిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఆయన ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం, ఈ పండుగని ఆ కుటుంబ సభ్యులతోటి మేము కూడా వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళుగా ఈ యొక్క పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంలో అబ్దుల్ అజీజ్ గారి యొక్క కుటుంబ సభ్యులందరికీ, వారికి, అలాగే అన్ని ముస్లిం మైనారిటీ కుటుంబాలన్నిటికీ కూడా ఈ పండుగ పర్వదినాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మా అజీజ్ గారికి మంచి జరగాలి, అల్లా ఆయన అన్ని విధాల మంచి ఆరోగ్యాన్ని, మంచి రాజకీయ భవిష్యత్తునిచ్చి ఆయన్ని మరింత ఉన్నతమైన శిఖరాలకి తీసుకువెళ్ళాలి. దానికి ఇవాళ ఎంతమంది జిల్లా పెద్దలందరూ మరి అజీజ్ గారి కుటుంబంతో ఒకరై అందరం రావడం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. మాలో ఒకరిగా అన్నదమ్ముల్లాగా మేము కలిసిపోతాం.